ద్యుమ్నేర్వాజేభిరాజనం వాజశ్రమే ప్రసవశ్రమే ప్రయతిశ్రమే ప్రతిదిశమే ధిదిశమే ప్రాణవల్లభే చ పాదయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం
మంగళం రామకృష్ణ మంగళం శాస్తాయ మంగళం శరణి నెయ్యాభిషేకునికి జయమంగళం నిత్య శుభమంగళం.
మనోహరి తన్నో రుద్ర ప్రచోదయాత్ ఇతి శ్రీమంత్రపుష్పం సమర్పయామి. హర నమః పార్వతీపదే.
ఓం నమ శివాయ. husnabad సిద్దేశ్వర ఆలయం, మర్యాల రాజిరెడ్డి సిద్ధేశ్వర దేవాలయ చైర్మన్. ఈ దేవాలయము పన్నెండు వందల అరవై రెండులో రాణి రుద్రమాదేవి నిర్మించబడినది. దీనికి పన్నెండు పంతొమ్మిది వందల తొంభైలో మెట్ల నిర్మాణం చేసినాము. ఆ తర్వాత చాలా నా మిత్రులు చాలామంది సహకరించి దీనికి పునర్నిర్మాణం కోసము పంతొమ్మిది వందల తొంభై రెండులో నిర్మల వెంకటయ్య, మా మిత్రుడు కేడవ లింగమూర్తి అందరం కలిసి దీనికి బొప్పరాజు లక్ష్మీనంతరావు గారు వీళ్ళందరం కలిసి ఇండోమెంట్లో దీన్ని కామన్ గుడ్ ఫండ్ కట్టి తీసుకొచ్చి నిర్మాణం చేసినాము. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో ప్రతిష్ట పునర్నిర్మాణం చేసినాము. ఇప్పుడు దీనికి నా మిత్రులు కేడవ లింగమూర్తి, చిత్తారి రవి పద్మ గారు, పురపాలక సంఘం మున్సిపల్ రజిత వెంకన్న గారు అందరి సహకారం,
చెప్పండి.
మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మరియు పురపాలక సంఘం అందరూ ఈ రోడ్డు నిర్మాణం కోసము మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారికి అందరూ మాట్లాడి దీని రోడ్డు నిర్మాణం కోసం ఇరవై ఐదు లక్షలు చిత్తారి రవి పద్మ గారు, మా కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి దీనికి ఎండి హసన్ గారు, మేమందరం మిత్రులము, రోడ్డు నిర్మాణం కోసం మంత్రి గారికి లెటర్ పెట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు రోడ్డు సీసీ రోడ్డు కోసం పెట్టిన పెట్టినారు. దీనికి మంత్రి గారు ఇక్కడ వచ్చి సంకల్పం చేసుకున్నారు. ఎమ్మెల్యే నామినేషన్ వేసే రోజు ఆయన సంకల్పం నెరవేరినందున రుద్రాభిషేకం, రుద్రకవచం ఆరు లక్షల వెండి రుద్రకవచంతో డిసెంబర్ ఇరవై ఆరున పూజ నిర్వ నిర్వ నిర్వహించు పూజ నిర్వహిస్తున్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి సిద్ధేశ్వర ఆలయం తీర్థప్రసాదాలు తీసుకోగలరని మనవి.